నమస్కారం వెల్కమ్ టు జనం కోసం జర్నలిజం న్యూస్ పథకాల ప్రచారంలో టీఎస్ఎస్ పాత్ర కీలకం నలభై ఒకటవ డివిజన్ కార్పొరేటర్ పోషల పద్మ అన్నారు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాన్ని ప్రచారం చేయడంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల పాత్ర కీలకమని అన్నారు ప్రజా పాలన విజయోత్సవ కళాజాత కార్యక్రమంలో భాగంగా నలభై ఒకటవ డివిజన్లో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు కళాజాత నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పద్మ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీలో భాగంగా మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు ఐదు వందల సబ్సిడీతో గ్యాస్ సిలిండరు యాభై వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగిందని అన్నారు మొదటి సంవత్సరంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని పేర్కొన్నారు కార్యక్రమంలో టీఎస్ఎస్ టీం లీడర్ అంకన్ రామనాథన్ జూపాక శివ

తెలంగాణ సాంస్కృతి సారథి బృందం గవర్నమెంట్ చేస్తున్నటువంటి పథకాలు మరి తెలంగాణ రాష్ట్రం మన ముఖ్యమంత్రి కల్లో ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి గారి ఆశ ప్రజలైతే ఏదైతే టిఆర్ఎస్ గవర్నమెంట్ను పక్కకు పెట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే బడుగు బలమైన వర్గాలకు వాళ్ళ ఆశలు నెరవేర్చని ఉద్దేశంటువంటి కంకణ పద్దులై తెలంగాణ రాష్ట్ర ప్రజలు మన ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డిని కోరుకొని ఈరోజు పట్టణ జారు మరి అదేవిధంగా ఏదైతే బడుగు బలైన వర్గాల కోసం అయితే నిలబడడం అంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రజలు ఏం అనేది తన పాదయాత్రలో తెలుసుకొని ప్రజలు ఏ ఏ విధంగా అయితే సుఖ సంతోషం ఉంటుంది తన పాదయాత్రతో తెలుసుకొని డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్థను కూడా పాదయాత్ర తెలుసుకొని అటువంటి సంక్షేమ పథకాలు అన్ని అధ్యయన ఉద్దేశంతో కాంగ్రెస్ గవర్నమెంట్ అంటేనే పడుగు బలైన ఆశా జ్యోతి రాహుల్ గాంధీ గారు కానీ శ్రీమతి సోనియా గాంధీ గారు కానీ ప్రియాంక గాంధీ గారు కానీ ఏర్పడదు ఏంటంటే దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది వారే ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి చింది కూడా మన అమ్మ సోనియా గాంధే మరి తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతో మంది ప్రాణత్యాగం చేస్తే మన తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడం నా కర్తవ్యం అనుకొని మన ఆంధ్రప్రదేశ్ పోతుంటే నాకు ఆ స్టేట్ పోయినా ఒకటే కానీ తెలంగాణ ప్రజలకు తెలంగాణ రాష్ట్రం ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇవాళ సోనియా గాంధీ గారు తెలంగాణ తెలంగాణ ఇవ్వడం జరిగింది ఆమె ఆఫీసులతోటి మన ముఖ్యమంత్రి కూడా ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా అవడం జరిగింది మరి అలాగే ఇవాళ మనకు అనేకమైన పథకాలు ఎప్పుడో కళాబుందర చక్కగా వివరిస్తున్నారు మహిళలకు ఏదైతే మహిళ ఉచిత బస్సు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారో ఆయనే వెంటనే ఇవాళ ముఖ్యమంత్రి గారు బస్సు ఏర్పాటు జరిగింది అలాగే గ్యాస్ మన మహిళలందరూ కూడా ఉచితంగా గ్యాస్ ఐదు వందలకు ఇవ్వాలి ఐదు వందలు నేను భరిస్తాను అని మనకు గ్యాస్ ఇవ్వడం జరిగింది కానీ మన ప్రధానమంత్రి ఏం చేశారంటే గ్యాస్ ఉచితంగా నేను ఐదు వందలు ఇవ్వలేను మీరే కట్టుకోవాలి మనకు మన స్టేట్ నుండి ఎన్నో ఫండ్స్ పోతాయంటే కేంద్రానికి కానీ నేను ఒప్పుకోకుండా కానీ ఆ ఫండ్స్ అంతా నా తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం నేనే మోస్తా మీరు గ్యాస్ ఇవ్వాలనే ఉద్దేశంతో కూడా ఇవాళ ఐదు వందలకి సిలిండర్ కూడా బరుగు బలైన వర్గాలకు అందిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలాగే ఇప్పుడు మనకి ఇంకా రైతు రుణమాఫీ కూడా అందరికీ రైతు రుణమాఫీ చేసి రైతులకు మన దేశానికి వెన్నుముక కన్నటువంటి రైతే అనే దాని మీద రైతు కోసం కూడా ఇవాళ రుణమాఫీ చేసిన సందర్భం అలాగే ఇవాళ రానున్న రోజుల్లో కూడా సన్న ఉద్యోగులు కూడా బోన్స్ ఇవ్వబోతుందని కూడా ప్రకటించడం జరిగింది అలాగే ఇప్పుడు మనకు ఐదు లక్షల ఇండ్లు ఎవరైతే జాగ్రత్తలు చోళ్ళందరూ ఇండ్లు కట్టుకోవడానికి కూడా ఇప్పుడు సర్వే అయిపోగానే ఇల్లు వలన సిద్ధంతులు కూడా కంకణ బతులై ఇంద్ర మహిళలకు ఐదు తోటి ఐదు మూడు నాలుగు ఆకలి ఇల్లు కట్టడానికి కూడా వైఖరి గారు తీసుకోవడం అలాగే రెండు వందల యూనిట్లు కరెంటు రెండు వందల యూనిట్లు కరెంటు ఏదైతుందో వాళ్ళందరికీ కూడా రెండు వందల యూనిట్లు కరెంట్ కూడా